ఆర్కా కాలేజీలో విచ్చేసి ఉన్నాం. ఆర్కా కాలేజీ ఈరోజు నీట్ ఎగ్జామ్ జరిగింది. ఈ నీట్ ఎగ్జామ్లో రాయటం ఒక ఎత్తు అయితే, కీ కోసం ఎదురు చూస్తున్న తల్లిదండ్రులు మరి స్టూడెంట్ కీ ఎప్పుడు ఎప్పుడా అని చెప్పి ఎదురు చూస్తున్న స్టూడెంట్లందరూ, పేరెంట్స్ వాళ్ళందరూ కూర్చొని ఉన్నారు. కీ ఎప్పుడు రిలీజ్ అయిద్దా అని చెప్పి. నీటు రాయటం ఒక ఎత్తు అయితే, కీ కోసం ఎదురు చూస్తున్న తల్లిదండ్రులు వీక్షణ అయితే ఇవాళ ఈసారి పేపర్ చాలా హార్డ్గా వచ్చిందని చెప్పి పిల్లలు చెప్పడం జరుగుతుంది. ఆర్కా కాలేజీ అయితే కొన్ని క్షణాల్లో ఇప్పుడు కీ వదులుతారని చెప్పడం జరుగుతుంది. ప్రిన్సిపాల్ గారు కూడా ఉన్నారు, వైస్ ప్రిన్సిపాల్ గారు ఉన్నారు. వారితోనే ఒకసారి కనుక్కుందాం. చూసుకుని
అంటే లాస్ట్ ఇయర్ అనేది 3 అవర్స్ 20 మినిట్స్ ఇవ్వటం జరిగింది టైం. ఈ సంవత్సరం టైంని 3 అవర్స్కి తగ్గించారు, 20 మినిట్స్ టైం తగ్గించారు. కానీ పేపరు వచ్చేసి ఆ 20 మినిట్స్ కూడా ఉంచినట్లయితే బాగుండేది. లేదంటే ఫిజిక్స్లో కొంచెం లెందీ క్వశ్చన్స్ కాకుండా కొంచెం ట్రిక్కీ క్వశ్చన్స్ కనిపించినట్లయితే స్టూడెంట్స్ కొంచెం కంఫర్ట్గా ఫీల్ అయ్యేవాళ్ళు. బట్ ఓవరాల్గా ఫిజిక్స్ రాసి బయటకు వచ్చి ఆ క్వశ్చన్స్ అన్అటెంప్ట్ ఉండటం వలన, ఫిజిక్స్ క్వశ్చన్స్ చదవడానికి టైం సరిపోకపోవడం వలన మోస్ట్ ఆఫ్ వాళ్ళు డిసప్పాయింట్ అవ్వడం జరిగింది.
ఇప్పుడు మన ఆర్కా కాలేజ్ అంటే మంచి పేరు ఉన్న కాలేజీ. ఇప్పుడు మన స్టూడెంట్స్ ఏమంటున్నారు అసలు ఎంత వాటికి?
సో కంపారిటివ్గా చూసుకుంటే మన దగ్గర చదివినటువంటి స్టూడెంట్స్ ఫిజిక్స్ను కూడా బాగా రాయటం జరిగింది. ఎందుకంటే మనం ఫస్ట్ నుంచే మన ఆర్కా క్వశ్చన్ పేపర్స్ కానీ, మేము ఆర్కాలో ఇచ్చే అసైన్మెంట్స్ కానీ, ఫస్ట్ నుంచే మేము పేపరు ఈ 2025 నీట్ పేపర్ అనేది కొంచెం డిఫికల్టీగా ఉంటుందనే ఆలోచనతో వాళ్ళకి ఫస్ట్ నుంచే లెందీ క్వశ్చన్స్ అలవాటు చేయడం జరిగింది. బయాలజీలో స్టేట్మెంట్ క్వశ్చన్స్ కానీ, కెమిస్ట్రీలో స్టేట్మెంట్ క్వశ్చన్స్ కానీ, ఫిజిక్స్లో కూడా మేము ఈ సంవత్సరం స్టార్టింగ్ నుంచే ఫిజిక్స్లో ఈ assertion reasoning questions, statement questions ఇవ్వడం వలన when compared other colleges ఆర్కాలో అంటే మా దగ్గర చదివినటువంటి స్టూడెంట్స్ చాలా ఈజీగా ఫీల్ అయ్యారు, కొంచెం కంఫర్ట్గా రాశారు. Due to Arka academic program. మా అకాడమిక్ ప్రోగ్రాంలోనే ఫస్ట్ నుంచి ఆర్కా ప్రోగ్రామ్ అంటే ఫిజిక్స్ కెమిస్ట్రీ ప్రయారిటీ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఆర్కా ప్రోగ్రామ్ ఫస్ట్ నుంచి మేము physics teaching followed by study hour ఇవ్వటం కానీ, ఫిజిక్స్లో స్పెషల్ అసైన్మెంట్స్ ఇవ్వటం కానీ, సో ఆ విధంగా మేము ఇవ్వటం వలన సో మా పిల్లలు ఫిజిక్స్ని కూడా ఈజీగా రాయగలిగారు.
ఇప్పుడు మన
ఫిజిక్స్ బాగానే ఉన్నాయి. ఫిజిక్స్ ఒకటి కొంచెం బాగా కష్టంగా ఉంది. అనుకున్న దానికన్నా కొంచెం లెంత్ పేపర్ ఇచ్చారు.
అంటే దానికి రాయలేకపోయావా టైం ఏంటి?
కొంచెం టైం సరిపోలేదు.
టైం సరిపోలేదు. ఇంకా?
బయోను కెమిస్ట్రీ బాగానే వచ్చాయి పేపర్, కొంచెం ఈజీగానే ఉంది.
అసలు నువ్వు ఎన్ని ఎక్స్పెక్ట్ చేసావు, ఎన్ని వస్తాయి అనుకుంటున్నావు మామూలుగా?
550 వరకు ఎక్స్పెక్ట్ చేశాను. పేపర్ చూసిన తర్వాత ఒక 450, 400 లోపు వస్తాను.
ఇప్పుడు దానికి
550 పైన ఎక్స్పెక్ట్ చేశాను. సో 500 వస్తాయి.
ఎందువలన తగ్గినాయి?
అంటే ఫిజిక్స్ బాగా కొంచెం టఫ్గా ఇచ్చారు. ప్లస్ ఎగ్జామ్ సెంటర్లో ఫోటోల కోసం అది సిగ్నేచర్ల కోసం బాగా టైం వేస్ట్ అయిపోయింది. 20 మినిట్స్ పైన పైన.
అంటే ఆర్కా కాలేజీ అంటే మంచి టఫ్ క్వశ్చన్సే ముందు నుంచి నేర్పిస్తున్నారు, మంచి చేస్తున్నారు. అయినా కూడా హార్డ్ వచ్చిందా?
ఫిజిక్స్ ఒక కలర్, కెమిస్ట్రీ, బయాలజీ.
నీ పేరు?
ముదప్.